పొదిలి మండల న్యాయ సేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో పొదిలి పట్టణంలో రోడ్డు ప్రమాదాలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. స్థానిక పొదిలి న్యాయస్థానం నుంచి విశ్వనాథం కూడలి వరకు అవగాహన ర్యాలీ నిర్వహించి అనంతరం ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా న్యాయమూర్తి ప్రత్యూష, సిఐ మల్లికార్జునరావు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో పొదిలి ఎస్ఐ కోటయ్య, బార్ అసోసియేషన్ నాయకులు మునగాల రమణ కిషోర్, బా షేక్ షబ్బీర్, ఎస్ఎం బాషా, బోడగిరి వెంకటేశ్వర్లు, ముల్లా నాయబ్ రసూల్, శ్రీనివాసులు మరియు కోర్టు సిబ్బంది, న్యాయవాదులు, విద్యార్థులు, పోలీసులు తదితరులు.
జిల్లా కోర్టు వారి ఆదేశాల మేరకు podili junior civil judge court నుంచి రహదారి మరియు భద్రత, హెల్మెట్ ధారణ గురించి నడకలమైన వాకింగ్ జరుగుతుంది. ఈ కార్యక్రమానికి జూనియర్ సివిల్ జడ్జి గారు వి శ్రీ మంది విద్యార్థులు అందరూ పాల్గొనడం జరిగింది. ముందుగా బార్ అసోసియేషన్ సెక్రటరీ శ్రీ
ముఖ్య అతిథిగా ఇచ్చేటువంటి podili జూనియర్ సివిల్ జడ్జి ప్రత్యూష గారికి, అలాగే మా బార్ ప్రెసిడెంట్ ఎంవి రమణకిషోర్ గారికి, సహచర న్యాయవాదులకు.
హెల్మెట్ అవగాహన ర్యాలీ ఏర్పాటు చేసినటువంటి మన పొదిలి కోర్టు జడ్జి మేడం గారికి, అట్లాగే బార్ సభ్యులు అందరికీ, అట్లాగే కోర్టు స్టాఫ్కి, స్టూడెంట్స్కి, మా తోటి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాము. ముఖ్యంగా ఈ అవగాహన ర్యాలీ ఎందుకు ఏర్పాటు చేయటమో మీ అందరికీ తెలుసు. ప్రస్తుతము రోడ్డు యాక్సిడెంట్ల వల్ల ఎన్నో కుటుంబాలు నష్టపోయి, భర్త చనిపోయి నష్టపోయి భార్యలు అనాథలై వాళ్ళకి ఏ దారి లేకుండా ఇబ్బంది పడతా ఉన్నారు, మనం గమనిస్తూ ఉన్నాము. అందువలన కనీసం హెల్మెట్ ఏదైనా ధరించగలిగితే కొంత ప్రాణప్రాయం నుండి మనము బయటపడ బయటపడతాము. అట్లాగే మన కుటుంబాల నుంచి కూడా మనం దూరం కాకుండా ఉంటాము. ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనము ఇంటి నుంచి బయలుదేరినప్పుడు మన ఇంటి ఇంటి దగ్గర మన మీద ఆధారపడిన భార్య పిల్లలు ఉంటారు అనేది మనం దృష్టిలో పెట్టుకోవాలి. మనము నడి నడిపేటప్పుడు కొంతమంది మరీ దారుణంగా ఫాస్ట్గా వెళ్తూ ఉంటారు. అట్లాగే రోడ్లు మెయిన్ రోడ్డు మీదకి వచ్చేటప్పుడు స్పీడ్గా వచ్చేస్తూ ఉంటారు. రైట్ కానీ లెఫ్ట్ కానీ చూసుకోరు. అట్లా చూసుకోకుండా అవగాహన లేకుండా రోడ్ల మీదకి వచ్చి వాళ్ళతో పాటు సామాన్య భార్య భర్తలు రోడ్డు మీద వాళ్ళకి హిట్ ఇచ్చి వాళ్ళ ప్రమాదానికి గురి చేసి వాళ్ళ కుటుంబాన్ని కూడా శోక సముద్రంలో ముంచేదానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కాబట్టి స్పీడ్ కంట్రోల్లో ఉండాలి. అట్లాగే ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి. శిరస్త్రాణం ధరించడం వలన ఏదైనా మన అవయవాల్లో తల హెడ్ ఇంజరీ జరిగిందంటే అది కోమాలోకి వెళ్ళిపోవడం, ఆ తర్వాత చనిపోవడం జరుగుతూ ఉంది. అందువలన ఏంటంటే మనం కనీసం హెల్మెట్ అయినా ధరిస్తే కొంతలో కొంత మన ప్రాణాన్ని మనము నైంటీ పర్సెంట్ తొంభై శాతం మనం కాపాడుకోవడానికి అర్హులు అవుతాం. కాబట్టి మీరందరూ కూడా ఆలోచన చేసుకోండి, హెల్మెట్లు ధరించండి. హెల్మెట్ కూడా ఎంతో ఖరీదుగా ఉండదు, నాలుగు వందలు ఐదు వందల రూపాయలు మనం ఒక రోజులో సాధారణంగా ఖర్చు పెట్టే డబ్బులు ఒక రోజు మనం కానీ పొదుపు చేసుకోగలిగితే మన జీవితాంతం ఒక శిరస్త్రాణం మన తల మీద ఉంటుంది. అందువలన మేము ఇంత జడ్జి గారు కూడా రోడ్డు మీదకి వచ్చి ఇట్లా ఇంతమంది లాయర్లు వాళ్ళు ప్లేటర్లు అంతా కూడా రోడ్డు మీదకి వచ్చి ఎందుకు ఇట్లా అవగాహన చెప్తున్నారు, మీ కుటుంబాల కోసము మీ భవిష్యత్తు కోసమని మీరు ఆలోచన చేయవలసిందిగా కోరుతున్నాము. తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించి మీ యొక్క మీ ప్రాణాలని, మీ యొక్క మీ భగవంతుడు లేదా మీ భార్య పిల్లలు మీ మీద ఆధారపడే వాళ్ళ యొక్క ఆలోచన విధానాన్ని మా మీరు చూసుకోండి. రోడ్ల మీదకి వచ్చేటప్పుడు జాగ్రత్తగా ఉండండి, హెల్మెట్లు ధరించండి, మీ ప్రాణాన్ని మీరు కాపాడుకోండి, ఎదుటి వారి ప్రాణాన్ని కాపాడండి.
అయినటువంటి శ్రీ ప్రత్యక్ష హెల్మెట్ యొక్క ప్రాథమిక ప్రాముఖ్యత, రోడ్డుపై మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే దానిపైన ర్యాలీ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ముఖ్యంగా ద్విచక్ర వాహనం తోలేటప్పుడు ముగ్గురు ప్రయాణం చేయకూడదు. తప్పనిసరిగా హెల్మెట్ ఉండాలి, లైసెన్స్ కూడా ఉండాలి. లైసెన్స్ కానీ లేకపోతే ఆ బండి ఓనర్ కూడా ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ముద్దాయి అవుతాడు. కాబట్టి కంపల్సరీగా లైసెన్స్ ఉన్న వ్యక్తే వాహనం అనేది తోలాలి. రోడ్డు పైన ఉన్నటువంటి డైరెక్షన్స్ ఉంటాయి, ఆ బోర్డులను కూడా తప్పనిసరిగా పాటించాలి. అదేవిధంగా కారు తోలేటప్పుడు సీట్ బెల్ట్ పరిమిత సంఖ్యలో ఎంతమంది ఉండాలో అంతమంది ప్రయాణం చేయాలి. మరీ ముఖ్యంగా ఇప్పుడు మన గ్రామీణ ప్రాంతాల్లో ఆటోల్లో డ్రైవర్ పక్కన కూర్చొని ప్రయాణం చేయడం అనేది మనం గమనిస్తున్నాము. దానివల్ల ఆ హ్యాండిల్ కానీ స్టీరింగ్ కూడా సరిగా తిరగవు. కాబట్టి ఎంతమంది ప్రయాణం చేయాలో అంతమంది వాహనంలో ప్రయాణం చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకొని జాగ్రత్త పడతారని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
Honourable High Court of A P ఆదేశం మేరకు మేము ఈ one K kilo one K walk awareness to wear helmet rally చేస్తున్నాము. ఈ- ఈ ర్యాలీ ఎందుకు చేస్తున్నామంటే మా కోర్టులో, పోలీస్ స్టేషన్లో అవన్నీ చాలా కేసులు రిజిస్టర్ అవుతుంది, యాక్సిడెంట్స్ అవుతున్నాయి, కొంతమంది ప్రాణాలు పోతున్నాయి. ఇవన్నీ అవ అవ్వకుండా కాపాడుకోవాలంటే ఫస్ట్ హెల్మెట్ వేయాలండి. మీరు చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళినప్పుడు సైకిల్ మీద వెళ్ళినా, బండి మీద వెళ్ళినా, కాలేజీలో స్టూడెంట్స్ కాలేజీకి వెళ్ళినప్పుడు బైక్ మీద, పెద్దోళ్ళైనా మిడిల్ ఏజ్ పర్సన్స్ ఎవరైనా కూడా బైక్ మీద వెళ్ళినప్పుడు హెల్మెట్ ఖచ్చితంగా ధరించండి. తర్వాత కార్లో వెళ్ళినప్పుడు కార్ డ్రైవర్స్ తోలేటప్పుడు సీట్ బెల్ట్స్ వేసుకో వేసుకోండి ఖచ్చితంగా. ఇంకోటి ఏంటంటే బైక్లో వెళ్ళినప్పుడు వెనకాల కూర్చుని ఉంటారు కదా, పిలియన్ రైడర్స్ అంటారు వాళ్ళని, వాళ్ళు కూడా హెల్మెట్స్ ధరిస్తే ఎప్పుడైనా ఫ్యూచర్లో ఎప్పుడైనా యాక్సిడెంట్ జరిగినా కూడా కింద పడినప్పుడు వాళ్ళకి తలకి దెబ్బలు తగలకుండా వాళ్ళని వాళ్ళు కాపాడుకోవచ్చు. నేను కూడా పొదిలిలో చాలా చూస్తున్నాను, చాలా మంది అసలు హెల్మెట్సే వాడట్లేదు. అందరూ హెల్మెట్స్ వాడండి. ఇప్పుడు కొత్త ట్రెండ్ ఏంటంటే హెడ్సెట్స్ హెడ్సెట్స్ పెట్టుకుని సాంగ్స్ వినుకుని బైకులు తోలుతున్నారు. అది చాలా తప్పు.
ఎప్పుడు కూడా హెడ్సెట్స్ వాడకుండా శ్రద్ధగా ట్రాఫిక్ రూల్స్ పాటించాలి, పోలీసులు చెప్పే రూల్స్ పాటించాలి. తర్వాత రైట్ టర్న్, లెఫ్ట్ టర్న్ ఏది వేయాలో అది కరెక్ట్గా వేసుకుని అది పాటించుకునే బైక్ తోలాలి. కానీ అవన్నీ ఇప్పుడు ఇప్పుడు ఉండే సొసైటీలో ఇలాంటివి ఏం జరగట్లేదు. ఇవన్నీ జరగాలంటే మార్పు ప్రజల్లో రావాలి. ఆ మార్పు వస్తేనే, ప్రజల్లో మార్పు వస్తేనే సొసైటీలో మార్పు వస్తుంది. ప్రజలు మారకపోతే సొసైటీ ఎప్పటికీ మారదు. ఇలానే యాక్సిడెంట్స్ జరుగుతూ ఉంటాయి. అందువల్ల నేను ప్ర- podili ప్రజల్ని, మిగతా అందరు ప్రజల్ని కోరుకునేది ఏంటంటే, హెల్ బైక్లో వెళ్ళినప్పుడు హెల్మెట్స్ వేసుకోండి ఖచ్చితంగా. వెనకాల ఉండే వాళ్ళు కూడా హెల్మెట్స్ వేసుకోండి. చిన్నపిల్లలకు కూడా జాగ్రత్తలు తీసుకోండి. బైక్ మీద కూర్చోపెట్టుకున్నప్పుడు, కార్లో వెళ్ళినప్పుడు సీట్ బెల్ట్స్ వేసుకోండి. అన్ని జాగ్రత్తలు పాటించండి, పాటించి బండి తోలండి. ఇదే నేను కోరుకునేది. ఇక్కడ ఈ ప్రోగ్రామ్కి సహకరించిన ఎస్ఐ గారికి, podili ఎస్ఐ గారికి, podili సిఐ గారికి, మా బార్ అసోసియేషన్ అడ్వకేట్స్కి, స్టూడెంట్స్, ఏ college students, Vivekananda college స్టూడెంట్స్కి నేను నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.